86 లక్షలకే 3 BHK duplex house అండి. హౌస్ గురించి మొత్తం డీటెయిల్స్ ఇస్తానండి, వీడియో మొత్తం వాచ్ చేయండి. వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇంటి ముంగటున్న రోడ్డు 30 ఫీట్ రోడ్ అండి. దమ్మాయిగూడ మున్సిపాలిటీ. లొకేషన్ వచ్చేసరికి బండ్లగూడ నియర్ నాగారం ECIL అండి. బండ్లగూడ 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మీకు వచ్చేసి ఒక 300 మీటర్స్ లోపట్టుకుంటుందండి హౌస్. మంచి లొకేషన్లో ఉంది. లొకేషన్ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి. మంచి వెంచర్లో ఇది హౌజు. ఎంట్రన్స్ ఒకటే, ఎగ్జిట్ ఒకటేనండి. చాలా బాగుంటుంది ఏరియా కూడా. 124 గజాలండి హౌజు. 86 లక్షలు మాత్రమేనండి. వెస్ట్ ఫేస్ హౌజు 86 లక్షలు మాత్రమేనండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. చాలా తక్కువ ప్రైస్లో ఉంది, మిస్ మాత్రం చేసుకోకండి. ఈ హౌస్ దగ్గర నుంచి ECIL 7 KM ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ 7 KM ఉంటుంది. తార్నాక మెట్రో స్టేషన్ 18 KM ఉంటుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 21 KM ఉంటుందండి. ఓఆర్ఆర్ వచ్చేసి 2 నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుందండి. ఆల్ బ్యాంక్స్లో లోన్ వస్తుందండి, ఎనీ బ్యాంక్లో. ఆ లోన్ కూడా మేమే చేసి పెడతామండి. ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయండి నియర్ బైలో. చాలా బాగుంటుంది ఏరియా అయితే. ప్రైస్ కూడా తక్కువ ఉందండి. హౌస్ మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. ఈ హౌస్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసిన డీటెయిల్స్ అన్ని పంపిస్తానండి. Thank you అండి.